కథ పేరు తాతగారురాసినప్రేమలేఖ. రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు. స్కూటర్ దిగి నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళబోతూ గుమ్మం ముందు ఆగిపోయిన విష్ణుమూర్తిగారు లోపలికి వచ్చిన చందన్తో, thanks Kannayya, చాలా రోజుల తర్వాత ఒక గంట ప్రశాంతతని అందించావు, హార్ట్ఫుల్ thanks అనేసి వెళ్ళిపోయారు. మమ్మీ, ఆకలి, ఏమైనా స్నాక్స్ పెట్టవా? డైనింగ్ టేబుల్ ముందు కూలబడుతూ తల్లి మాధురిని అడిగాడు చందన్. ఏమిట్రా తాతగారు అన్నిసార్లు thanks చెప్తున్నారు? బ్రెడ్ మీద జామ్ చాకుతో రాస్తూ అడిగింది మజ్జుం. మమ్మీ, నువ్వు రోజూ మాకు అన్నం పెడుతున్నావుగా, అందులో వింతేముంది? అవున్రా, రేపు నీ పిల్లలకు కూడా నువ్వు అన్నం పెట్టుకుంటావు, అందులోనూ వింతేమీ లేదు. మరి తాతగారేమిటి వాళ్ళ మావయ్య కూతురు ఇంటికి తీసుకువెళ్ళానా? అన్నం పెట్టినవాడు మహానుభావుడు అని స్కూటర్ మీద వాళ్ళ ఇంటికి చేరేంతవరకు గొణుక్కుంటూనే ఉన్నారు. అక్కడికి వెళ్ళాక ఆయన దెవరిదో ఫోటో చూసి ఏడుపు కూడా. ఎప్పుడోగాని అన్నం పెట్టినందుకే అంత బాధపడాలా అన్నాడు చందన్. నువ్వు ఆయన మాటలు పట్టించుకోకు. ఈ పెద్దాళ్లు వాళ్ళ చాదస్తంతో మన బుర్ర తింటూ ఉంటారు. అవేమీ మనసులో పెట్టుకోకు. నీ చదువు నువ్వు చదువుకో. అయినా నీకు లక్షసార్లు చెప్పాను, ఆయన ఎక్కడికన్నా తీసుకువెళ్ళమంటే నాకు వర్క్ ఉంది, కుదరదు తాతగారు, మీరు ఆటోలో వెళ్ళండి అని చెప్పమన్నాను కదా అంది మాధురి. అదేంటమ్మా అలా అంటావు? ఎవరొచ్చినా ఆయన కోసమే వస్తారు కదా. పాపం తాతగారు ఎప్పుడోగాని అడగరు. తీసుకెళ్తే తప్పేంటి? అదే మీ నాన్న మా ఆ తాత వస్తే మాత్రం కాలేజ్ ఎక్కొట్టి మరీ తిప్పమంటావు. ఆ తాత కొరువులు ఈ తాత కొరువులునా అడిగాడు చందన్. ఆ తండ్రికి తగ్గ కొడుకు మీ నాన్న, మీ నాన్నకు తగ్గ కొడుకు నువ్వు, సరిపోయింది. అందరూ కలిసి నాకు పెడతారు టెండరు. ఆయన తన తిండికి అయ్యే ఖర్చు ఐదు వేలే ఇస్తున్నారు. మిగతా పెన్షన్ డబ్బంతా ఏం చేసుకుంటున్నారో తెలీదు. కూతురు అడిగినప్పుడల్లా పంపిస్తారు. మీ నాన్నకు మొహమాటం, ఇంకో ఐదు వేలు ఇవ్వండి నాన్నా అని అడగమంటాను. ఒక మనిషి ఎంత తిన్నా అద్దెతో సహా ఐదు వేలు సరిపోతుంది కదా. మనకు నిజంగా అవసరమైనప్పుడు అడుగుతానులే అంటారు. అంతా నా కర్మ, నా మాట ఎవరూ వినరు కదా విసుక్కుంది మాధురి. అమ్మాయి, నేనలా పోస్టాఫీస్కి వెళ్ళొస్తాను, పది నిమిషాల్లో వచ్చేస్తాను. కోడలి సమాధానం కోసం ఎదురుచూడకుండా వీధిలోకి నడిచారు విష్ణుమూర్తిగారు, చేతిలో కవర్తో. మీరెందుకండి, ఏమైనా పోస్టు చెయ్యాలనుకుంటే చందూకి ఇవ్వండి, పోస్ట్ చేస్తాడు అని హాల్లోకి వచ్చిన మాధురికి మావగారు హాల్లో కనిపించకపోవడంతో కాలేజ్కి బయలుదేరుతున్న చందన్తో అంది నేరం చెబుతున్నట్టు. చూశావురా, ఆ కవర్ నీకిస్తే ఆయన ఎవరికి ఏం పంపిస్తున్నారో నాకు తెలిసిపోతుందని ముందే వెళ్ళిపోయారు. ఆయన్ని నువ్వు వెనకేసుకొస్తావు. నా మాటంటే ఎవరికి లెక్క?
తల్లి అమాయకపు గడుసుదనానికి నవ్వుతూ ఒక్కసారిగా మాధురిని కౌగలిండకుని, ముసలాయన ఆయనతో నీకెందుకమ్మా, మా అమ్మ మంచిది అని తల్లి బుగ్గమీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు చందన్. ఎవరు బాధపడినా ఓర్చుకోలేడు, అందరూ కావాలి వెదవన్నకి. మురిపెంగా బుగ్గరాసుకుంటూ తలుపేసుకుంది మాధురి. వీధి చివర మలుపులో బాదం చెట్టు కింద నీడలో నిలబడిన తాతగారిని చూసినే బైకాపాడు చందన్. ఏంటి తాతయ్య ఇక్కడ నిలబడ్డారు, ఎక్కడికన్నా వెళ్ళాలా అడిగాడు తాతగారిని. లేదు కన్నయ్య, నీకోసమే. నీకు తెలుగు చదవడం రాయడం వచ్చు కదూ? వచ్చు తాతయ్య, మీరు మీ గదిలో భగవద్గీత శ్లోకాలు పాడినంత బాగా రాదు. ఎందుకలా అడిగారు? ముందు నువ్వు నాకొక మాట ఇవ్వాలి. ఇప్పుడు మనమిక్కడ ఇలా మాట్లాడుకున్నట్టు ఎవరికి, ముఖ్యంగా మీ అమ్మకి చెప్పనని మాట ఇవ్వాలి. అప్పుడు చెప్తాను. విష్ణుమూర్తిగారు చేయిచాచారు. నిస్సంకోచంగా తాతగారి చెయ్యిలో చెయ్యివేశాడు చందన్. నేను నీకు ప్రేమలేఖ రాశాను. తాతగారు మాటలకు విస్తుబోతూ అన్నాడు Chandan. You mean love letter? మీరు నాకు హహహ ప్రేమలేఖ, what is this?
వెరినాగన్నా, మీ కుర్రకారు దృష్టిలో లవ్ అంటే స్త్రీ పట్ల ఆకర్షణ. ఇదది కాదు నాన్నా, మమకారంతో ఆత్మీయతతో రాసింది. నువ్వు కూడా నవ్వుకోకూడదు, పూర్తిగా చదవాలి. చదివాక కూడా అర్థమవకపోతే మళ్ళీ నాకిచ్చేయాలి. అంతేగాని ఇంట్లో ఎవరికీ చూపించకూడదు. సరేనా? సరే. తన చేతిలోని కవరు చందన్ చేతిలో పెడుతూ చెప్పింది గుర్తుందిగా? అడిగారు విష్ణుమూర్తిగారు. ఓ, వెళ్తాం తాతయ్య, కాలేజ్కి టైం అయింది. కవర్ తన బుక్స్ బ్యాగ్లో పెట్టుకుని బైక్ మీద వెళ్ళిపోయాడు చందన్. మనవడు వెళ్ళాక విష్ణుమూర్తిగారు ఇంటి దారి పట్టారు. కాలేజ్కి వెళ్లే దారిలో పార్కు ముందు బైక్ ఆపి లోపలికి నడిచాడు చందన్. అతని మనసంతా ఏదో ఉద్వేగంగా ఉంది. తాతయ్య తనతో డైరెక్ట్గానే చెప్పవచ్చు కదా, లెటర్ రాయడమేంటి? తనకు వచ్చిన తెలుగు భాషకి పరీక్ష ఇది. అమ్మకు చెప్పకూడనంత రహస్యం ఏముందిందులో? చదివేస్తే పోలా అనుకుని బ్యాగ్లోంచి కవర్ తీసి లోపల ఉన్న కాగితాలను బయటకు లాగి చెట్టు నీడన చల్లగా ఉన్న చోట నీడలో కూర్చుని చదవసాగాడు. అందులో ఇలా ఉంది. ప్రియమైన నా చందన్ బాబుకి, ఉత్తరమనేది మనం ప్రేమించే మనిషి ఎదురుగా ఉండగా చెప్పలేని అపురూప భావాలను వాళ్ల మనోతీరాలకు తీసుకువెళ్లే అద్భుత సమాచార సాధనం. చేతిలో పడిన వెంటనే అందులో ఏముందో తెలుసుకోవాలనే ఆతృతతో మనసు పరిపరి విధాల పోతున్నా మన ఏకాగ్రతను ప్రతి అక్షరంపైనా ఉంచి చదివి ఆకలింపు చేసుకుని ఆత్మానందపు సాగరంలో ముంచి తేల్చే మనోహర సౌధం. అందుకే నీకీ ఉత్తరం.
నీకు ఈ తాతగారి ఆశీస్సులు. నా వంశవారసుడిగా నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని నా కోరిక. ఈ పెద్దాళ్లు వాళ్ల చాదస్తంతో మన బుర్ర తింటూ ఉంటారు. అవేవి మనసులో పెట్టుకోమాకు అన్న మీ అమ్మ మాటలు నేను విన్నాను. అవే కాదు, మీరిద్దరూ మాట్లాడుకున్న అన్ని మాటలు నేను విన్నాను. ఈ ప్రపంచంలో నేను ఇక చెయ్యవలసిన పనులేమీ లేవు. నా బాధ్యతలన్నీ తీరిపోయాయి. నన్ను నీలో కైంకర్యం చేసుకో అని ఏ మనిషి సంతృప్తిగా భగవంతుని ఆత్మసాక్షిగా ప్రార్థిస్తాడో ఆనాడు ఆ మనిషికి స్వచ్ఛంద మరణం భగవంతుడు ప్రసాదిస్తే, నాలా బాధ్యత తీరిన ఎందరో వృద్ధులు ప్రశాంతంగా శాశ్వత విశ్రాంతి పొందడానికి ఈ ప్రపంచంలో సిద్ధంగా ఉన్నారు. కాని వృద్ధాప్యంలోనే మనిషి గతజన్మలో చేసిన పాపాలు అనేక విధాల శాపాలై చుట్టుకుంటాయి. మా నీడుపడితేనే పాపం అనుకుంటారుగాని మన కుటుంబానికి తల్లివేరు ఆ వృద్ధులే అన్న నిజం తెలిసి కూడా నిర్లక్ష్యంగా నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తుంటారు. నా అదృష్టం కొద్దీ ఇంకా నా కొడుకు కుటుంబం అలా అనుకునే స్థాయికి రాలేదనే ఆనందం నన్ను బ్రతికిస్తోంది నాన్న. నిన్న సాయంత్రం మనం వెళ్ళింది నా మేనత్త కూతురింటికి. ఒక్కసారి వచ్చి నన్ను చూసి వెళ్ళు బావా అన్న నా మరదలి మాట తీసేయలేక నిన్న నిన్ను ఇబ్బంది పెట్టాను. ఇక్కడ్నుంచి ఇంకాస్త శ్రద్ధగా చదువు. తాతగారు తన ఎదుటే నిలబడి చెబుతున్నట్టుగా అనిపించి ఇలా రాస్తారా ఉత్తరం అని ఆశ్చర్యపోతూ చందన్ చుట్టూ ఒకసారి కలియచూసి సర్దుకుని కూర్చుని మళ్ళీ చదవడం కొనసాగించాడు. అందులో ఇలా ఉంది. నేను మా చెల్లి మీ ముత్తాతగారికి ఇద్దరం పిల్లలం. మీ ముత్తాతగారు స్టేజి మీద నాటకాలు వేసేవారు. అంటే మీరు మీ కాలేజ్ ఫంక్షన్స్లో స్కిట్స్ వేస్తున్నారా అలా అన్నమాట. నేను స్కూల్ ఫైనల్స్ చదువుకు వచ్చేనాటికే పూర్వీకులు ఇచ్చిన ఆస్తినంతా ఆ నాటక సమాజాల వాళ్ళకే ఖర్చు చేసేశారు. అవి స్వాతంత్ర్య పోరాటపు రోజులు. నేను సరిగా చదువుకోక ఆ ఉద్యమాల ఊరేగింపుల్లో సభల్లో పాల్గొనేవాణ్ణి. ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించేవాణ్ణి. పోలీసుల చేత ఎన్నో లాఠీ దెబ్బలు కూడా తినేవాణ్ణి. డబ్బున్న స్నేహితుల చుట్టూ తిరిగి వాళ్లు చెప్పిన పనులు చేస్తూ ఉండేవాణ్ణి. వాళ్లల్లో రంగడు అనే కోటీశ్వరుడు ఉండేవాడు. చిన్న వయసులోనే ఇంట్లో తెలియకుండా సిగరెట్ కాల్చేవాడు. ఆ పెట్టెలు నా చేత కొనిపించేవాడు. నాకు బీడీ కట్ట ఉచితంగా ఇచ్చేవాడు. నాకు బీడీలు అలవాటు చేసింది వాడే. ఒక దీపావళి పండగకు రెండు జతల బట్టలు కుట్టించారు మీ ముత్తాతగారు నాకు. రోడ్డు పక్కన ముష్టివాడు చలికి వణికిపోతుంటే వాడికి ఒక జత ఇచ్చేశాను. పోలీసుల లాఠీచార్జిలో ఒకడికి ఒళ్లంతా రక్తసిక్తమైతే వాడికి నా ఒంటిమీద ఉన్న రెండో జతలోని చొక్కా అక్కడికక్కడే విప్పి ఇచ్చేశాను. ఆ రోజు మా నాన్న నన్ను వెదురుబెత్తంతో చావగొట్టాడు. పరీక్షలకు వెళ్లడానికి చొక్కా లేకపోతే రంగడు ఇచ్చిన చొక్కాతో పరీక్ష రాశాను. ఒకే నిక్కరతో ఎంతకాలం ఉదను? దానిని ఉదికి ఆరవేసి దుప్పటి కట్టుకుని వెళ్ళి స్కూల్ ఫైనల్ పరీక్షలు రాశాను, పాసయ్యాను.
ఆ వేసవికి మా అమ్మమ్మగారి ఊరు వెళ్ళాను. అమ్మాయిలు ఎక్కడ కనిపించినా ఆట పట్టించేవాణ్ణి, మీరిప్పుడు చేస్తున్న ర్యాగింగ్లా అని. ఒక పెద్దాయన నన్ను పిలిచి వివరాలు అడిగి, మీ నాన్నను తెచ్చుకో, నా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. వెళ్ళి మా అమ్మమ్మతో విషయం చెప్పాను. నాకు ఉద్యోగం లేదు, గాలిగాణ్ణి. ఏం జరిగిందో ఏమోగాని వారం రోజుల్లో మీ నాన్నమ్మతో నాకు పెళ్ళయింది. అప్పుడు నా వయసు పదిహేడు, మీ నాన్నమ్మకు పద్నాలుగు. పెళ్లికి వచ్చిన మా మేనమామను నా నాన్న నాకు ఉద్యోగం ఎక్కడైనా వేయించమన్నాడు. ఆయన నన్ను రాజమండ్రి తీసుకువెళ్ళి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వేయించాడు. చాలా మంచివాడాయన. కాని మా మేనత్త ఆయన లేనప్పుడు నన్ను పిలిచి, చూడు, నీ ఉద్యోగానికి మూడు వందల లంచమిచ్చాము, నీకు వచ్చే వంద రూపాయల జీతంలో నెలకు యాభై చొప్పున నాకు కట్టి మిగతా డబ్బు వాడుకో అని చెప్పింది. మీ నానమ్మ అక్కడ మా ఇంట్లో మా అమ్మచేత కోడింటకం అనుభవించేది.
అత్తయ్య అప్పు తీరిపోయాక నేను మీ నాన్నమ్మను తీసుకువచ్చి రాజమండ్రిలో కాపురం పెట్టాను. అయినా మా అత్తయ్య మరో ఆరు నెలలపాటు నా దగ్గర నెలకు యాభై రూపాయల చొప్పున మరో ఆరు నెలలు తీసుకుంది. అదేంటి అని అడిగాను. నన్నే ప్రశ్నిస్తావా అని కోపగించుకుంది. ఆరు నెలలు పూర్తయ్యాక మీ నాన్నమ్మకు మూడు కాసులతో మంగళసూత్రపు తాడు, మరో మూడు కాసులతో రెండు బంగారు గాజులు చేయించి నాతో అంది, అమ్మాయి, ఒంటిమీద నగలు ఏనాడైనా తీశావో నీకు మర్యాద దక్కదు అని. మీ నాన్న మీ అత్తయ్యగా పుట్టారు. మీ నాన్న చక్కగా క్రమశిక్షణతో చదువుకొని మా మాట విని ఆ రోజుల్లోనే ఇంజనీరయ్యాడు. వాడికి వచ్చిన మార్కులు చూసి వాడికి ఉద్యోగం వెంటనే ఇచ్చారు. మీ అత్తయ్యకు చక్కగా పెళ్లి చేశాము. ఇదంతా నీకెందుకు చెబుతున్నాను అంటే, ఆనాడు నన్ను రాజమండ్రి తీసుకువెళ్ళి మా మేనమామ నాకు ఉద్యోగం ఇప్పించి ఉండకపోతే నా బ్రతుకేమయ్యేది? నాకు నా కుటుంబానికి అన్నం పెట్టింది ఎవరు? నిన్న మనం వాళ్ళింటికి వెళ్ళినప్పుడు నువ్వు ఫోటోలో ఒక ముసలి తాతగారిని చూశావే, ఆయనే నాకు అన్నం పెట్టినవాడు. అందుకే ప్రతిరోజూ నేను భోజనం చేసేటప్పుడు ముందుగా ఒక ముద్ద తీసి కంచం బయటపడతాను చూడు, అది ఆయన పేరు తలుచుకునే పెడతాను. ఈనాడు మన కుటుంబం ఇలా నిలబడిందంటే దానికి కారకులెవరు? ఆ అన్నం పెట్టిన మహానుభావుడే. మన కుటుంబానికి తల్లివేరులాంటి ఆయనను మర్చిపోతే మనకు పుట్టగతులుండవు నాన్నా. చెట్టును నాటకుండానే దానికి కాసిన పరిపక్వానికి వచ్చిన కాయను కోసుకుని తినే అదృష్టం మీ అమ్మకు దక్కింది. ఆమెకు నా కుటుంబ నేపథ్యం తెలియక అలా మాట్లాడుతుంది. ఇవన్నీ ఆమెకు అర్థం కావలసిన అవసరం లేదు, నీకు అర్థం కావాలి. ఆ కష్టం చాటున దాగిన విలువ నీకు తెలియాలి. తాతగా నా పేరును నిలబెట్టే మంచి పొజిషన్లోకి నువ్వు రావాలి.
నేడో రేపో రాలిపోయేవాణ్ణి నేను. కాని నువ్వు మన వంశ పునాదుల్ని మరింతగా పటిష్టపరచవలసిన బాధ్యత గలవాడివి. ఎప్పటికైనా ఈ ప్రపంచంలో ప్రతి తాతకు వారసుడు మనవడే నాన్నా. అందుకే ఇదంతా నీతో ప్రేమగా పంచుకున్నాను. ఇది చదివాక నన్ను నువ్వు ప్రేమిస్తావో లేదో మరి, కాని నిన్ను నేను తుదిశ్వాస వరకు ప్రేమిస్తూనే ఉంటాను. I love you Kannayya, I love you for ever. ప్రేమాశీస్సులతో నీ తాతగారు. రెండు మూడుసార్లు చదివాక అందులోని అర్థం బోధపడ్డాక అక్షరాలు మసకబారుతుంటే అర్థమైంది చందన్కి తన కళ్లల్లో అశ్రువులు సుడులు తిరుగుతున్నాయని. కోసస్థదశ నుంచి అప్పుడే బయటపడి తన రంగురంగుల లేత రెక్కలతో ఎగురుతున్న సీతాకోక చిలుకలా తల్లి పాలకోసం ఆత్రంగా పొదుగుదెగ్గర నోటితో రొమ్ము చేపుతూ తన బుల్లితోకను ఊపుతున్న లేగదూడలా దేవుని పూజకోసం కొలనులో సూర్యకిరణాలు పడి అప్పుడే విచ్చుకున్న కలువ పువ్వులా ఉన్న తన మనసునిండా తాతయ్య పట్ల ప్రేమ పొంగి పొరలుతుండగా చందన్ ఆ కాగితాలను కళ్లకద్దుకుని పవిత్రంగా మడిచి బ్యాగ్లో పెట్టుకుని కళ్ళు తుడుచుకుని లేస్తూ, I love you తాతయ్య, really I love you, you are the spirit of my life, you are a sweet and great guide to me. ఈ సమయంలో మీరు ఎదురుగా ఉంటే ఎంత బాగుండేది అనుకున్నంతలోనే ఎదురుగా విష్ణుమూర్తిగారు పార్క్ గేట్లోంచి లోపలికి తనవైపు రాగానే ఎదురుగా వెళ్లి రెండు చేతులు జోడించి తాతగారి పాదాలకు నమస్కరించాడు చందన్. ఆనందభాష్పాలతో మనవణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుని ప్రేమాస్వాదనతో కళ్ళు మూసుకున్నారాయన. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.